అంటే సార్, కొత్తగా ఇల్లు కట్టినాము.
అదేమ్మా, ఎక్కడమ్మా ఇల్లు ఎక్కడమ్మా?
మా ఇంటికి ఇక్కడే మా ఇల్లు. నా పేరు వచ్చి షేక్ ముంతాజ్ బేగం సార్. మా హస్బెండ్ పేరు వచ్చి షేక్ మొహమ్మద్ షరీఫ్ సార్. నా నా నాకు నలుగురు పిల్లలు ఉన్నారు. వాళ్ళు నలుగురు కూడా గవర్నమెంట్, ముగ్గురు వచ్చి గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారు. మా హస్బెండ్ వచ్చి ఆటో డ్రైవర్ సార్. ఆయన వచ్చి కువైట్లో ఉన్నారు సార్.
ఆయన అక్కడ పనిచేస్తారమ్మా?
అవును సార్, డ్రైవర్ సార్ ఆయన.
ఏమాత్రం సంపాదిస్తారమ్మా అక్కడ?
ఇరవై ఐదు వేలు దాకా వస్తుంది సార్.
నెలకి ఇరవై ఐదు వేలు.
అవును సార్.
ఇక్కడ సంపాదించుకోలేడమ్మా ఇరవై ఐదు వేలు?
సార్ లేదు సార్, ఇల్లు కట్టుకొని రొంత ఇబ్బందులు పడి ఇక్కడ ఉంటే అప్పులోళ్ళు చాలా సతాయిస్తూ ఉన్నారని బయట ఊరికి పోయినారు సార్ ఆయన.
ఎంత అప్పు చేశాడు?
అంటే మినిమం వచ్చి ఒక మూడు లక్షల దాకా అప్పు అయిపోయింది సార్ మాకు. వాళ్ళు వచ్చి చాలా సే చాలా ఇబ్బంది పెట్టేస్తుంటే బయట ఊరికి వెళ్ళిపోయినారు సార్ ఆయన.
కాదమ్మా, ఇప్పుడు రావాలంటే ఏం చేయాలి ఆయన్ని?
ఆయన మీ మీరు ఏదో ఒక సాయం చూపిస్తే సార్.
కాదమ్మా, ఏం చేస్తే ఆయన వచ్చి మీ ఇక్కడ ఉండి కుటుంబం అంతా చూసుకుంటాడు?
ఆయనకి ఏమన్నా డ్రైవర్ సార్ ఆయన, మామూలుగా ఆయన డ్రైవరు. ఏదో ఒక మీ సాయం చేస్తే మేము కూడా ఒక ఇంటికి చేసుకుంటాం సార్.
రామ్మా, నమస్కారం.
అస్సలాము.
నమస్కారం.
మా మేనమామ సార్ ఈయన.
మీ మేనమ్మ.
మా నాన్న లేరు, మా నాన్న బదులు ఆయన ఉన్నారు.
ఏంటి పిల్లలు బాగున్నారా? తెలుగు వచ్చా?
ఈ నలుగురు
తెలుగు వచ్చా? ఏం చదువుతామా?
Ninth class.
Ninth class. నీ పేరుమా?
Rizwan. Rizwan.
నీ పేరుమా? అస్లాం. ఎన్నో క్లాస్ మా? Seventh class. నీ పేరుమా? ఇర్ఫాన్. నీ పేరు ఏం చదువుతామా? ఎన్నో క్లాస్? నాలుగో క్లాసా?
ఫోర్
ఫోర్త్. నీ పేరేంటి? నాంబోలో.
జనానుకు నిజం
అస్లాం
హాత్ మిలావ్.
ఇక్కడ మా అంగన్వాడికి వెళ్తాడా?
అవును సార్.
అంగన్వాడి ముందు
బాగానే పెడతారా భోజనాన్ని?
అవును సార్.
ఇదేనా? ఓకే, బాగానే ఉంటుందా?
ఎప్పుడు ఎప్పుడు పన్నాని ఫోటోని కలుగుతాయి పన్నాని.
బాగుంటుంది సార్.
ఏంటి మామూలుగా ఎట్లా సంప్రదాయం రండి రామ్మా.
ఖజూరా ఖజూరా కాడుకో ఖజూరా.
إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين آمين. بسم الله الرحمن الرحيم. الله لا إله إلا هو الحي القيوم ولا تأخذه سنة ولا نوم. अल्लाह हमारी दुआ को तो कबूल फरमा, अल्लाह हमारे गुनाहों को तो माफ़ फरमा, अल्लाह हमारे कमाई में बरकत अता फरमा। अल्लाह हज़रत उस्मान गनी रज़ी अल्लाह तआला के घर में जैसी बरकत थी ऐसी बरकत इस घर में अता फरमा। अल्लाह नेक्स्ट का टाइम अल्लाह इसी chandrababu naidu का अल्लाह बाद में अल्लाह सीएम अता फरमा। अल्लाह अल्लाह इस घर में अल्लाह तेरी रहमत नाज़िल फरमा। अल्लाह राम प्रसाद नायडू का अल्लाह फिर भी अल्लाह अल्लाह मंत्री नसीब अता फरमा।
आमीन।
इलाहिल आलमीन अल्लाह हम गरीबों से अल्लाह उनको मोहब्बत अता फरमा।
आमीन।
अल्लाह इनके हर बीमारियों से उनको शिफा अता फरमा।
आमीन।
अल्लाह उनको तंदुरुस्ती अता फरमा।
आमीन।
अल्लाह इनकी उम्र और भी अता फरमा।
आमीन।
अल्लाह इनकी उम्र में बरकत अता फरमा।
आमीन।
अल्लाह इनके कारोबार में बरकत अता फरमा।
आमीन।
अल्लाह इनकी औलाद में अल्लाह तेरी रहमत नाजिल फरमा।
आमीन।
अल्लाह इनकी औलाद लोकाश बाबू के अल्लाह तंदुरुस्ती अता फरमा।
आमीन।
अल्लाह इनकी कमाई में बरकत अता फरमा।
आमीन।
अल्लाह हम जैसे गरीबों से अल्लाह उनको मोहब्बत अता फरमा।
आमीन।
अल्लाह हम जैसे गरीबों से अल्लाह इनको मोहब्बत अता फरमा।
आमीन।
अल्लाह गरीबों पर अल्लाह उनको रहम करने की हिदायत अता फरमा।
आमीन।
अल्लाह उनको गरीबों पर अल्लाह मोहब्बत अता फरमा। अल्लाह बारे बार अल्लाह इनको सीएम अता फरमा।
आमीन।
अल्लाह इनको अल्लाह बारे बार इनको सीएम अता फरमा।
आमीन।
इन्नल्लाहु मलाइकतु सल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनु सल्लु अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना शफीना नबियना हबीबना मौलाना मुहम्मद बारिक वसल्लिम। सल्लि अला जमीउल अंबिया वल मुरसलीन वल मलाइकति मुक़र्रबीन व अला इबादिल्लाहिस सालिहीन व अला कुल्लि बिरहमतिका या अरहमर राहिमीन। अल्लाहु अकबर अल्लाहु अकबर ला इलाहा इल्लल्लाह अल्लाहु अकबर अल्लाहु अकबर वलिल्लाहिल हम्द। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल
आलमीन।
మద్రసా పిల్లలు ఐదు ఐదు మంది వచ్చి ఉన్నారు సార్ మీకు.
మామ మామ ఒకర్
రమ్మ కూర్చో.
ఖురాన్.
ఖురాన్.
రామ్. రా, రండి రండి రా.
బెట్మా బడే బచ్చే రాజా రా ఇట్లా.
అమ్మ ఇద్దరు.
ఏ బడే.
ఉమ్, తీసుకో.
ఇద్దరు.
ఉమ్. వీళ్ళందరినీ నువ్వు చూసుకున్నావా? ఉమ్.
వారి కూడా
అంతా విన్నాము. మనకు చైన్లు వెనక ఉన్నాయి సార్, భూమికి దారి లేవు సార్. ఆ మాట మీరు చెప్పలేదు సార్, అంతా గమనిస్తానే ఉన్నాం సార్.
ఏది
వెనక ఉన్న వాళ్ళకి భూమిలో సార్, వెనక పోయే వాళ్ళకి దారి లేదు సార్.
ఎక్కడది?
ఇది మన ఏరియాలోనే.
ఓకే, నేను కనుక్కొని చెప్పిస్తాను. కరెక్ట్. అతను అక్కడున్నాడు, ఎట్లా తీసుకొస్తాను నేను?
ఏమో అప్పులు చేసి పోయినాడు సార్.
ఏం చేశాడు?
ఇక్కడ మూడు లక్షల అప్పులు.
మూడు లక్షలు. మూడు లక్షలు ఇచ్చేస్తే బ్యాంక్ వస్తాడా?
జీవనోపాధి కావాలి కదా సార్. పిల్లలు నలుగురు పిల్లలు ఉన్నారు. నేను కూలి పని పోతాను సార్, టమాటాల పని. దాంట్లో పోయి ఎనిమిది వందలు కూలి సార్ సార్ పొద్దున్న పని పని చేసుకొని నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఈ పిల్లలు చూసుకున్నాను చేసుకున్నాను
అప్పుడు ఏం చేస్తాడంటాడు ఇక్కడ వచ్చి?
సార్. ఇక్కడ వచ్చి ఆటో తోలుకుంటున్నాను సార్, బాడిగ ఆటో పెట్టుకొని తోలుకుంటాను.
ఇప్పుడు ఆటో కొనిస్తే చేసుకుంటాడా?
చేసుకుంటాను
ఆటో ఈవీ ఆటో కొనిస్తే
చేసుకుంటాను.
పని చేయండి, ఈవీ ఆటో కొనివ్వండి, ఆ అప్పు ఉంది, వాళ్ళందరూ సెటిల్ చేసి సెటిల్ చేసి ఈవీ ఆటో ఏం ఏంటయ్యా నమస్కారం, సలాం లేకం, బాగున్నారా?
సార్ మా హస్బెండ్తో మాట్లాడతారా?
బాగున్నాం
ఏంటి విశేషాలు?
సార్, బాగున్నాం సార్. సార్ మీ వల్లనే మనము అంతకుముందు మీరు ఉన్నప్పుడు ఇల్లు శాంక్షన్ అయింది సార్. ఇప్పుడు వచ్చేసి కంప్లీట్ అయిపోయింది సార్. మీరు వచ్చారు మీ నెక్స్ట్ పదవిలో అయిపోయింది సార్. మీ వల్లనే మేము ఇల్లు కట్టుకున్నాం, బాగానే ఉన్నాం సార్.
అదే ఇప్పుడు ఏంటి ఇక్కడ నువ్వు వచ్చేయాలి కదా, పిల్లలు ఎక్కడా, నీ భార్య ఎక్కడా?
వచ్చేయాల. అవును సార్, ఇక్కడ కూడా చాలా కష్టం ఉంటుంది సార్.
అదే అక్కడ కూడా కష్టాలు ఉంటాయి. ఓకే, ఒక పని చేయి, నువ్వు నీ అప్పు కట్టేయమంటాను కలెక్టర్ చెప్పి ఒక ఆటో ఈవీ వెహికల్ తీసిస్తారు, అది ఇక్కడ తోలుకొని పిల్లల్ని చూసుకొని ఇక్కడనే ఉండు.
సార్ సరే సార్, సరే సరే సార్, ఓకే సార్.
గృహప్రవేశం చేసాం, ఇల్లు బాగానే వచ్చింది, నువ్వు కూడా సెటిల్ కావాలి.
సార్ సార్ సరే సార్.
ఏంట్రా నువ్వేమవుతావు చదువుకొని?
పోలీస్.
పోలీస్ అవుతావు. బాగా చదువుకొని ఏమవుతావు?
డాక్టర్.
డాక్టర్. నువ్వురా మిలిటరీకి వెళ్తావు? ఇంకా తెలియదు. ఒకరు డాక్టర్ కావాలన్నారు, ఒకరు మిలిటరీ పోవాలన్నారు, ఒకరు పోలీస్ కావాలనుకుంటున్నారు.
సార్
పిల్లలకు ఆలోచనలు ఉన్నాయి, నువ్వు కూడా గైడ్ చేసి.
అవును సార్. సార్ సార్ నేను ఐదో క్లాస్ చెప్పారు సార్, అంతే సార్.
మీరేం చదువుకున్నారు? ఓకే, ఎనివే నువ్వు వచ్చేసి నేను చెప్తాను, అన్నీ అరేంజ్ చేయమంటాను. కలెక్టర్కి ఆదేశాలు ఇస్తా.
సరే సార్.
వచ్చేసి మళ్ళీ ఇక్కడే ఉండి మళ్ళా ఇది కాకుండా జాగ్రత్త చూసుకో.
సరే సరే సార్. సరే సార్, ఓకే సార్.
ఓకేమ్మా, మంచిది మా, చాలా సంతోషం.
సరే సార్.
ఈ నూతన సమయంలో మీ ఇంటి గృహప్రవేశానికి వచ్చాను.
ఓకే సార్.
నువ్వు లేవు కాబట్టి ఆన్లైన్లో నిన్ను నీతో మాట్లాడుతున్నావు.
అవును సార్, మాకు అదే సార్.
ఎనివే మనస్ఫూర్తిగా అభినందనలు,
అవును సార్. Okay sir.
Congratulations మా, గుడ్ లక్.
మీరు మీరు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
నాలో చాలా
మా ఇంటికి మీరు రావడం చాలా సంతోషంగా ఉంది సార్.
చాలా బాగుంటుంది.
సార్.
నువ్వు వచ్చేసి ఇవన్నీ నేను చేయమంటాను, జాగ్రత్త చేసుకుంది సరిపోతుంది.
సరే సరే సార్, ఓకే సార్.
ఓకే అమ్మా, నమస్కారం.
Okay sir.
మా ఇంటికి వచ్చిన దానికి చాలా
మా సార్కు సలాం కరో.
Thank you మా, thank you, thank you, thank you.
సంతోషం ఉంది సార్.
లేమా లేమా
ఇటురామ్మా, రండిరా పిల్లలు. Thank you అమ్మా, అన్ని విధాలా మంచి జరగాలి, మీ కుటుంబం బాగుండాలి.
మాకు మీరు వచ్చిన దానికి మంచి జరిగింది సార్.
ఆ పిల్లడు ముందు వచ్చినాడు సార్.
రమ్మా.
ఆవిడ ఆవిడ.
సార్ అట్లే अच्छा ले जी, मैं फिर कर ठहरो जमरा. మా అమ్మ అందుకోసం बोल जोर से बोला, क्या भी नहीं
అమ్మా నమస్కారం అమ్మా.
మైక్ లేదు. ఇగో ఇది వాడికి ఇచ్చేసి.
హలో, ఎవరన్నా?
పర్లా పర్లా కంగారు.